ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, ఉండాలనే కదమ్మా చేసేది, బాగుండడానికే చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? కొత్త వాళ్ళైనా కానీ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? పెద్దమ్మని మర్చిపోవద్దమ్మ ఎప్పుడును. ఏది చేసినా మంచిదే చేస్తాను కాబట్టి మీరు చూసి చేసుకోవాలి. అవసరమే, ప్రతి ఒక్కరికి అవసరమే, అవసరం ఉన్నవే నేను చేస్తున్నాను. రండి చూద్దాం. ఇదిగోమ్మా 10 నుంచి 20 వరకు మిరియాల గింజలు, మిరియాలు వేసాను, నల్ల మిరియాలు వేసాను అనమాట అందులోను. ఆ నల్ల మిరియాలు చెప్తాను, ఎందుకు పెద్దమ్మా ఇయ్యి అని అనుకుంటారేమో మీరు. అంటే మనకి అంటే అరక్క చిన్నపిల్లలే కానీ పెద్దోళ్ళే కానీ ఎవరైనా కానీ అజీర్ణం అంటారు దాన్ని. అరక్క అజీర్ణం అయ్యి దానివల్ల విరోచనాలు అయిపోతాయి, దానివల్ల పుల్లటి తేనుపులు వస్తాయి, దానివల్ల గ్యాస్ కూడా పాము అవుతుంది. అన్ని విధాలుగా పోయేటవ్వడానికి చేస్తున్నాను అనమాట నేను. ఇది చూసి మీరు చేసుకుంటే మీకు చాలా చాలా బాగుంటుంది. కడుపులో నొప్పి, దానివల్ల కడుపులో నొప్పి ఒకటే నొప్పి, ఏదో జబ్బులాగా అనిపించేస్తుంది అనమాట. ఆ నొప్పి భరాయించలేక మెలికలు తిరిగేస్తారనమాట. అలాంటి దానికి ఇలాంటి ఈ మందు ఇది వాడితే పోతుందని నేను ఇది చెప్తున్నాను. మీరు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మనం వేసుకోవాల్సినవి ఇగో ఏగిపోయి చూసారు ఎలాగ ఏగినాయో, అలా మాడకోకుండా దగ్గర ఉండాలి. తర్వాత మనం వేసుకోవాల్సినవి గసగసాలమ్మ. చూడండి గసగసాలు చాలా మంచి పని చేస్తాయి. గసగసాలు చక్క ద్వారబాదూరుగా వేపుకోండి చక్కగా. గసగసాలు కదమ్మా, సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి, ఎందుకంటే ఒక్క నిమిషంలో మాడిపోతాయి అన్నమాట ఇవి, అందుకని. చల్లారిన తర్వాత ఇంత చిన్న మిర్చి ఉంటుంది కదా, దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగ వేయాలి, చాలు కొద్దిగా ఇంగువ. ఆ తర్వాత ఒక్క చిటికుడు అంతా, చిటికుడు చూడండి ఎలా పట్టుకున్నానో, ఈ చిటికుడు ఉప్పు వేయాలన్నమాట, అంతే. ఇంకా ఇప్పుడు మిర్చి పట్టుకుని వస్తాను రండి సూత్రుగాని. ఇగోమా ఇది మనం ఇందులో ఇప్పుడు గిన్నెలో పంపించుకుందాం. మొత్తం మిర్చి పట్టుకుందంతా గిన్నెలో పంపించుకుంటాం. చూడండి అమ్మా, ఇప్పుడు మనం పొడి చేసి తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు పొడి ఇది. ఇప్పుడు ఈ పొడి మనం ఎంత వేయాలంటే ఇగో చిన్న స్పూన్ ఇది, ఇంత పొడి వేసుకోవాలి. ఇంత పొడి వేసుకొని నీళ్ళు పోస్తున్నాను చూడండి.
రోజుకొకసారి తాగండి అమ్మా. ఇది మీకు తగ్గేదాకే తాగాల, తగ్గిన తర్వాత ఆఫ్ చేసేసేవాళ్ళనమాట. తగ్గిన దాకా తాగాల. చాలా బాగా పనిచేస్తుంది. అసలు కడుపులో నొప్పి మొత్తం మాయమైపోద్ది అనమాట. కడుపులో నొప్పే కానీ, కడుపు ఉబ్బరమే కానీ, మా తేనుపులు రావడమే కానీ, గ్యాస్ ప్రాబ్లమే కానీ, ఏదైనా కానీ మొత్తం మాయమైపోద్ది అనమాట. దీనికి చాలా చాలా మంచిది. మీరు ఇలా చేసుకుంటారని నేను మరి మరి కోరుకుంటున్నాను. మీకు నచ్చేలాగుంటే మాకు నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.